ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ప్రతిరోజు మనకు బలాన్ని, ధైర్యమును, అలాగే నమ్మకాన్ని ఇచ్చే దేవుని వాక్యాన్ని మనం కలిసి ధ్యానిద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం వాక్యం ఇలా ఉంది: యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట బహు ధైర్యము పుట్టించును, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు అని. ఈ వాక్యం మనకు ఒక గొప్ప ఆత్మీయ రహస్యాన్ని తెలియజేస్తుంది. మొదటిగా, దేవుని భయంతో నడిచే మనిషి ధైర్యవంతుడవుతాడు అని. రెండోదిగా, యెహోవా యందు భయమే నిజమైన జ్ఞానానికి మొదలు అని వాక్యం చెప్తుంది. మనకు చాలాసార్లు మనుషుల మీద భయం, పరిస్థితుల మీద భయం, భవిష్యత్తు మీద భయం మనలో కలుగుతూనే ఉంటాయి. కానీ యెహోవా మీద భయమే మనలో శాంతిని, ధైర్యాన్ని, అలాగే రక్షణను కలిగిస్తుంది. చివరిగా, దేవుని భయంతో నడిచే తల్లిదండ్రుల కారణంగా వారి పిల్లలను కూడా దేవుడే కాపాడతాడంట. అంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మనకే కాకుండా మన తరాలకు, మన కుటుంబానికి కూడా దేవుడి రక్షణ, కృప ఖచ్చితంగా ఉంటుంది. దీనికి గొప్ప ఉదాహరణ యాకోబు. యాకోబు జీవితం దీనికి ఒక మంచి ఉదాహరణ. మొదట్లో ఆయన మోసగాడైన వాడు, కానీ దేవునికి భయపడి ఆయనను గట్టిగా పట్టుకున్నాడు. దేవుడు యాకోబును ఇజ్రాయేలుగా మార్చాడు. ఆయన సంతానము ఈ రోజు వరకు ప్రపంచంలో ఎన్నో రంగాల్లో ముందుంది. శాస్త్రంలో, టెక్నాలజీలో, వ్యాపారంలో అన్ని చోట్ల ఇజ్రాయేలు ప్రభావం చూపుతూనే ఉన్నారు. ఇది దేవుని భయభక్తులతో నడిచిన ఒక మనిషి వంశానికి దేవుడిచ్చిన ప్రత్యేక ఆశీర్వాదం. రెండో ఉదాహరణ దావీదు. దావీదు దేవుని భయభక్తులతో నడిచినవాడు. అతనికి శత్రువులు ఎంతో మంది ఉన్నా ఆయన ఎల్లప్పుడూ ప్రభుల్లోని ఆశ్రయం పొందేవాడు. దావీదు చేసిన తప్పులపైన ఆయన దేవుని భయంతో పశ్చాత్తాపపడినవాడు. అందుకే దేవుడు ఆయనకు వాగ్దానం చేశాడు, నీ సింహాసనము నీ వంశము నిత్యము నిలిచిపోవును అని. దావీదు భక్తి కారణంగా ఆయన సంతానం కూడా దేవుని కృపలో నడిచింది. ఈ రెండు ఉదాహరణలు మనకు చెప్తున్నాయి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే వాళ్ళకి మాత్రమే కాదు, తమ వంశము వారికి కూడా దేవుడి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనము మన జీవితంలో దేవుని భయంతో ఆయన వాక్యంలో నడవాలి. రెండోదిగా మన నిర్ణయాలు, మన జీవితం, మన ప్రవర్తన అన్నీ దేవుని సన్నిధిలోనూ దేవుని భయభక్తుల్లోనూ ఉండాలి. అప్పుడు దేవుడు మనకు ధైర్యమునిస్తాడు. కష్టాలు వచ్చినా, భయాలు కలిగినా మనం కూలిపోము. మన తరాలకు కూడా దేవుని రక్షణ, కృప ఖచ్చితంగా విస్తరిస్తుంది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీవు మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించడం వలన మాకు ధైర్యం వస్తుందని, వాళ్ళ పిల్లలను కూడా ఆశ్రయం ఉంటుందని వాగ్దానం చేశావు ప్రభువా. మా జీవితం అంతా నీ భయంతో నీ వాక్యంలో నడిచేలా మాకు సహాయం చేయము ప్రభువా. మా తరాలను, మా కుటుంబాలను నీ కృప చాటున కాపాడమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.